హే ఎవ్రీవన్, తిరిగి మా ఛానల్కు స్వాగతం. ఎప్పుడైనా అక్షరాల చరిత్రపై నడవాలని కలలు కన్నారా? ఏడు వందల సంవత్సరాలకు పైగా నిలబడి ఒక నిర్మాణంపై అడుగు పెట్టాలని అనుకున్నారా? ఈరోజు మిమ్మల్ని అద్భుతమైన ప్రయాణానికి తీసుకెళ్తాం. అది భారతదేశంలోని Arunachal Pradesh. మిమ్మల్ని నివ్వెరపరిచే ఒక ప్రాచీన ఇంజనీరింగ్ అద్భుతాన్ని కనుగొనడానికి మనం వెళ్దాం. అదే చెక్జామ్ వంతెన. Tawang జిల్లాలోని ప్రశాంతమైన మరియు ఉత్కంఠభరితమైన ప్రదేశంలో ఇది ఉంది. కేవలం ఇది పాత వంతెన మాత్రం కాదు. ఈ వంతెనను చెక్జామ్ అని పిలుస్తారు. దీని అర్థం టిబెటన్ భాషలో అక్షరాల ఇనుప వంతెన, ఐరన్ బ్రిడ్జ్ అని అర్థం. ఇంకా మీకు ఒక నిజం చెప్పాలంటే ఇది తన పేరుకు తగ్గట్లే ఉంటుంది. ఈ సస్పెన్షన్ వంతెన శక్తివంతమైన Tawang Chu నది పైన ఉంటుంది. ఇది యాన్షియంట్ హిమాలయన్ suspension bridge టెక్నాలజీకి ఒక ఎగ్జాంపుల్. దీనికి రెండు వైపులా బలమైన ఇనుప గొలుసులు ఉంటాయి. మధ్యలో చెక్కతో కూడిన బ్రిడ్జ్ ఉంటుంది. ఇది ఏడు వందల సంవత్సరాల నుంచి ఇంకా ఉందంటే మీరు నమ్మగలరా? ఇది నిజంగా ఏషియాలోని అత్యంత పురాతనమైన ఇనుప గొలుసులతో వేలాడే బ్రిడ్జ్లలో ఇది ఒకటి. కానీ ఈ మాస్టర్ పీస్ వెనుక ఉన్న మేధావి ఎవరు? ఈ బ్రిడ్జ్ని పద్నాలుగు వందల ఇరవై ఏడీలో నిర్మించారు. దీనిని నిర్మించింది ద్రుప్తప్ Thangtong Gyalpo. ఈ బ్రిడ్జ్ పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన ఇండో చైనీస్ వార్ను కూడా ఎదుర్కొని ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. అప్పట్లో ఈ బ్రిడ్జ్ని నాశనం చేయాలని చూశారు. ఈ బ్రిడ్జ్ని కట్టిన Thangtong Gyalpo ఒక బౌద్ధ సన్యాసి, ఇంజనీర్, ఇంకా వాస్తుశిల్పి కూడా. ఈయన ఇనుప గొలుసుల suspension bridge ఆవిష్కర్తగా గుర్తించబడ్డాడు. అతను హిమాలయాల పర్వతాలపైన యాభై ఎనిమిది ఇటువంటి అద్భుతమైన ఇనుప బ్రిడ్జిలను నిర్మించాడని చెప్తారు. కొన్ని మూలాల ప్రకారం వందకు పైగా నిర్మించాడని చెప్తారు. ఇవన్నీ బౌద్ధ సన్యాసులు మరియు భక్తులు బౌద్ధుల యొక్క కనెక్టివిటీ మరియు తీర్థయాత్ర మార్గాలను సులభతరం చేయడానికి నిర్మించాడు. ఆధునిక సాధనాలు లేని కాలంలోనే అతని దూరదృష్టి గల కళాఖండాలను మీరు చూడండి. ఈ బ్రిడ్జిలను నిర్మించేందుకు ఆయన నిధులు సేకరించేదానికి టిబెటన్ ఓపెరాను సృష్టించినట్లు చరిత్ర చెప్తోంది. ఈ ప్రాచీన అద్భుతాన్ని సందర్శించాలంటే ప్లాన్ చేసుకోవడం సిటీ పార్క్ను ప్లాన్ చేసినంత ఈజీ అయితే కాదు. Chakzam Bridge చాలా రిమోట్ ప్రదేశంలో ఉంది. Tawang మోనస్ట్రీకి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండదు కాబట్టి మీకు ప్రైవేట్ ట్యాక్సీ లేదా మీ ఓన్ వెహికల్ ఉండాలి. కానీ ఇక్కడ అత్యంత ముఖ్యమైన చిట్కా ఉంది.
మీరు ఇండియన్ అయితే Arunachal Pradesh లో అడుగు పెట్టాలంటే మీకు Inner Line Permit I L P ఉండాలి. అలాగే మీరు ఒకవేళ ఫారినర్ అయితే ఇక్కడ Protected Area Permit ఉండాలి. ఇవి లేకుండా మీరు Arunachal Pradesh లోకి ఎంటర్ అవ్వలేరు. ఒకవేళ ఎంటర్ అయ్యి దొరికితే మిమ్మల్ని డిపోర్ట్ చేస్తారు. మీరు ఆల్వేస్ ఈ పర్మిట్ కాపీలను మీతో ఉంచుకోండి. మీరు ఈ బ్రిడ్జ్ దగ్గరికి చేరుకున్న తర్వాత నిజంగానే మీకు ఒక ప్రత్యేకమైన అనుభవం ఉంటుంది. వంతెన పాతదే, కానీ ఇది గాలిలో ఊగుతూ ఉంటుంది. మిమ్మల్ని ఒక్కో విధంగా భయపెడుతుంది, కానీ ఇదైతే కింద పడదు. అప్పుడప్పుడు ఈ లైఫ్లో ఇలాంటి అడ్వెంచర్స్ అయితే చేయాలి. కానీ ఈ బ్రిడ్జ్ పైన మీరు వెళ్ళేటప్పుడు ఒకేసారి ఎక్కువ లోడ్ చేయకుండా ఉండడానికి ఒకేసారి ఒకటి లేదా ఇద్దరు వ్యక్తులు వెళ్తే చాలా మంచిది. ఒకేసారి మంద మంద పరిగెట్టడం, ఒకేసారి అందరూ మధ్యలోకి పోయి ఫోటోలు తీసుకోవడం ఇలాంటివైతే అసలు చేయవద్దు. ఈ బ్రిడ్జ్ పైన మీరు చాలా నిదానంగా నడవండి. మీకు ఒకవేళ ఎవరైనా ఎదురు వస్తే మర్యాదగా ఆగిపోవడం చాలా మంచిది. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎలాంటి సదుపాయాలు ఉండవు. టీ షాపులు ఉండవు, స్టాల్స్ ఉండవు, ట్యాక్సీలు అస్సలు ఉండవు. కాబట్టి మీకు అవసరమైన వస్తువులతో సిద్ధంగా అక్కడికి చేరుకోండి. గతంలో దీనికున్న చారిత్రక ఇంపార్టెన్స్ వల్ల చాలామంది దొంగలు దీని యొక్క చైన్స్ని దొంగిలించారు. దీనివల్ల ఈ బ్రిడ్జ్ని కొంతకాలం మూసేశారు. కాబట్టి మీరైతే అలాంటి పనులు దయచేసి చేయవద్దు. ఈ బ్రిడ్జ్ ఇంపార్టెన్స్ తెలుసుకున్న Arunachal Pradesh గవర్నమెంట్ ఈ అద్భుతాన్ని సంరక్షించడానికి చాలా చురుకుగా పనిచేస్తుంది. దీని పక్కనే మరొక బ్రిడ్జ్ని కూడా నిర్మించింది. దానిపై నుండి మీరు ఎంచక్కా ఫోటోలు తీసుకోవచ్చు. ఈ రెండు బ్రిడ్జ్లకి నేపాలీ జెండాలు కట్టి ఉంటాయి. ఇవి ఫోటోషూట్స్కి ఎంతో అందంగా ఉంటాయి. ఇక్కడ స్థానిక గ్రామస్తులు కూడా ఈ వంతెన మరమ్మతులో పాలు పంచుకున్నారు. ఇది వారి వారసత్వానికి అంకితమైన సమాజానికి ఒక నిదర్శనం. ముఖ్యమంత్రి పెమా ఖండు చెక్జామ్ను గతానికి మరియు భవిష్యత్తుకి ఒక జీవన వంతెనగా పరిగణించారు. ఈ బ్రిడ్జ్కి వెళ్ళే దారిలో ఒక హాట్ స్ప్రింగ్ కూడా ఉంది. వీలైతే దాన్ని కూడా చూడండి. ఈ Chakzam Bridge Arunachal Pradesh కు టూరిజంని పెంచడానికి మూల స్తంభంగా ఉంటుంది. ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించిన monpa సంస్కృతిని మీరు గమనించగలరు. కానీ ఇక్కడికి సరైన ట్రాన్స్పోర్టేషన్ లేకపోవడం వల్ల ఇక్కడ సరైన టూరిజం ఇన్కమ్ ఉండదు. దీని టూరిజం పెంచేందుకు Arunachal Pradesh ప్రభుత్వం సోషల్ మీడియా ద్వారా మార్కెటింగ్ చేయాలని యోచిస్తుంది. ఈ బ్రిడ్జ్కి అటు ఇటు ఉన్న ఎంట్రన్స్లలో ద్వారానికి రెండు వైపులా మనీ స్టోన్స్ ఉంటాయి. ఈ బ్రిడ్జ్లోని చైన్స్ మీరు బాగా గమనించారంటే, మీరు ఒకవేళ నైంటీస్ బ్యాచ్ అయితే మీకు నాగవాసాలు అనే ఒక కొక్కెం లాంటి షేప్లో ఉంటుంది చైన్. ఈ చైన్ ఏడు వందల సంవత్సరాల నుండి ఈ బ్రిడ్జ్ని మోస్తుంది.
ఇలాంటివి రెండు చైన్లు Tawang Chu River పైన అటు నుంచి ఇటు ఉంటాయి. ఈ చైన్ల మధ్యలో వెదురుతో చేసిన చెక్క ఉంటుంది. దీనిపైన మనము నడవాల్సి ఉంటుంది. ఇప్పట్లో అయితే ఏదైనా ఇనుప వస్తువు కొంటే అది ఒక సంవత్సరానికి, రెండేళ్లకి, మహా అయితే ఐదేళ్లకి తుప్పు పట్టిపోయి విరిగిపోతుంది. కానీ ఈ Chakzam Bridge ఏడు వందల సంవత్సరాల నుంచి ఇప్పటికీ నిలిచిందంటే ఈ అద్భుతాన్ని ఒకసారి మీరు చూడాల్సిందే. ఈ Chakzam Bridge నిజంగా ఒక ప్రాచీన నిర్మాణం కంటే ఎక్కువే. ఇది మానవ నైపుణ్యం, ఆధ్యాత్మిక భక్తి మరియు సాంస్కృతిక నిరంతరాయానికి ఒక జీవన చిహ్నం. ఇది సమయం గుండా ఒక మరుపురాని ప్రయాణం. ఇక్కడికి మీరు మాత్రం ట్రావెల్ చేస్తే ఖచ్చితంగా దీనిపైన మీ ఎక్స్పీరియన్స్ ఎప్పటికీ నిలిచిపోతుంది. ఈ Chakzam Bridge టిబెటన్ల యొక్క సాంప్రదాయం మరియు వారి ఆవిష్కరణలకు సామరస్య మిశ్రమాన్ని ప్రతిబింబించే విధంగా మిమ్మల్ని అయితే ఇన్వైట్ చేస్తుంది. Arunachal Pradesh యొక్క అద్భుతమైన వారసత్వాన్ని చూసి మీరు స్ఫూర్తి పొందినట్లయితే మీ ఆలోచనలు కూడా మేము వినడానికి ఇష్టపడతాం. మీ ఆలోచనలు కామెంట్లలో తెలపగలరని నా విన్నపం. ఈ వీడియోలో తెలుగు మరీ గ్రాంధికంగా ఉంటే నన్ను మన్నించి అర్థం కాని తెలుగును తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారని నా వంతు ప్రయత్నం. మీరు ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి సలహాలు తెలపాలనుకున్నా కామెంట్ రూపంలో తెలుపగలరని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నా తదుపరి వీడియోలు నోటిఫికేషన్లు మీకు వచ్చేందుకు నోటిఫికేషన్ బెల్ని అయితే బాదడం అస్సలు మానకండి. మీ స్నేహితులలో ఇలాంటి యాన్షియంట్ మార్వెల్ పురాతనమైన కళాఖండాన్ని సందర్శించాలనే ఆసక్తికరమైన వ్యక్తులకు షేర్ చేయడం అస్సలు మానకండి.